Vinayaka Chavithi తేదీ, పూజా సమయం దగ్గర పడుతోంది. వినాయక చవితి సెప్టెంబర్ 6 శుక్రవారం 2024న ప్రారంభమై మరుసటి రోజు అంటే సెప్టెంబర్ 7 శనివారం సాయంత్రం 5:37కు ముగుస్తుంది. దీంతో ఈ నెల సెప్టెంబర్ 7వ తేదీ విగ్రహ ప్రతిష్ఠ జరుపుకోవాలని, మరికొందరు 8 చేసుకోవాలని చెప్తున్నారు. ఉదయం తిథి ప్రకారం సెప్టెంబర్ 7వ తేదీ శనివారం నుంచే గణేష్ ఉత్సవాలు ప్రారంభం. ఆ రోజున వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించవచ్చు. వినాయక విగ్రహ ప్రతిష్టాపనకు అనుకూలమైన సమయం ఉదయం తిథి సెప్టెంబర్ 7. దీంతో పాటు ఉదయం 11:04 నుంచి మధ్యాహ్నం 1:34 వరకు విగ్రహ ప్రతిష్టాపన శుభముహూర్తం. వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి భక్తులు మొత్తం 2 గంటల 30 నిమిషాల సమయం ఉంటుంది. ఇక నిమజ్జన తేదీ సెప్టెంబర్ 7వ తేదీ ప్రారంభమై సెప్టెంబర్ 17వ తేదీ మంగళవారం అనంత చతుర్దశి రోజు ముగుస్తుంది. గణేశుడి విగ్రహాన్ని ఇంట్లో ఉంచి 10 రోజులు పూజించేవారు అనంత చతుర్దశి నాడు నిమజ్జనం చేస్తారు. ఇక విగ్రహ ప్రతిష్టాపనకు ఇంటి ఉత్తర దిశ లేదా ఈశాన్య దిశలో మట్టి వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. కుడివైపున తొండ ఉన్న వినాయక విగ్రహాన్ని మాత్రమే ప్రతిష్ఠించాలి. అలాగే గణేశుడు కూర్చున్న భంగిమనే ఎంచుకోండి. వినాయకుడి విగ్రహం చేతిలో పవిత్రమైన దారం ఉండాలి, ఎలుక కూడా ఉండాలి. విగ్రహాన్ని ప్రతిష్ఠించే ప్రదేశం స్వచ్ఛంగా ఉండాలి. ముఖం పశ్చిమ వైపు ఉండాలి. నిమజ్జనానికి ముందు ఆ ప్రదేశం నుంచి అస్సలు ఎప్పుడు కదపకూడదు, జరపకూడదు, తొలగించకూడదు.